ప్రేమ పేరుతో మోసపోయి గర్భవతి అయిన ఓ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన నిందితులను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదని మృతురాలి కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల వద్ద మృతురాలు గంగోత్రి కుటుంబ సభ్యులు నిరసనకు దిగారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాగా ఆత్మకూరుకు చెందిన గంగోత్రి హైదరాబాద్లోని చైతన్యపూర్లో ఉంటూ డిగ్రీ చదువుతున్న సమయంలో ఆత్మకూరుకు చెందిన శేషబోయిన మహేష్ అనే వ్యక్తితో ప్రేమలో పడింది. గత మూడు నెలల క్రితం తను ప్రెగ్నెంట్ అని తెలిసి మహేష్ కు చెప్పడంతో అప్పటికే పెళ్లి అయిన మహేష్ ముఖం చాటేశాడు. దీంతో మనస్తాపం చెందిన గంగోత్రి ఆత్మహత్య చేసుకుని మరణించింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిందితులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని బాధితురాలి తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు.
తర్వాత పోస్ట్ మార్టం చేసినాం. అందులో కన్సీవ్ అని తెలిసింది. తర్వాత వెళ్ళి ఒక రాంగ్ నెంబర్ వస్తే దాని మీద కేసు పెట్టినాం సార్. సిఐ భద్రయ్య భద్రయ్య సిఐ వెంకటేశ్వరరావు ఇద్దరు సిఐ ఎస్ఐలు పట్టించుకోవట్లేదు సార్. కేసు పెట్టమంటే పెట్టట్లేదు, లంచం తీసుకురు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. వాడే రికార్డింగ్ పెట్టిరు. అట్లా ఒకడే పోయి కోర్టుకు లొంగిపోయింది సార్. వాళ్ళ ముగ్గురు మీద కేసు పెట్టంటే పెట్టట్లేదు సార్. వాళ్ళ ముగ్గురికి కేసు కావాలి, శిక్ష పడాలి, అది మాకు న్యాయంగా.